మనము పూజ కోసం ఉపయోగించే సబ్బులు, మనం డైలీ వాడుకునే సబ్బులు వేరువేరుగా ఉండాలి. అంటే మనం ఏదన్నా ఒక పొద్దు ఉన్న రోజు కానీ, లేదా ఏదన్నా స్తోత్ర పారాయణము, మంత్రజపము చేసుకునేటువంటి రోజుల్లో వాడుకునేటువంటి సబ్బులు వేరుగా పెట్టుకోవాలి. ఉదాహరణకు ఇక్కడ చూస్తే నేను ఇక్కడ ఈ సబ్బు పెట్టెలో ఇది పూజ కోసం, అంటే పూజ చేసే సందర్భంలో ఉపయోగించుకునేటువంటి సబ్బు అన్నమాట. అంటే పూజ చేసేటువంటి రోజున, అంటే స్తోత్రపారాయణము, మంత్రజపము చేసుకునేటువంటి రోజున, అంటే మడిగా ఉండేటువంటి రోజున వాడేటువంటి సబ్బు అన్నమాట ఇది, ఈ సబ్బు. మరి మామూలుగా ఏ మడి లేకుండా మామూలుగా మనము స్నానం చేస్తాం కదా, అంటే ఏ మడి లేకుండా, ఏ స్తోత్రపారాయణ మంత్రజపం చేసుకోకుండా, ఏ దీక్షగా లేనటువంటి సమయంలో వాడుకునేటువంటి సబ్బు వేరుగా ఉంటుందన్నమాట. ఇది మామూలు రోజుల్లో, అంటే ఏ స్తోత్రపారాయణము మంత్రజపము చెయ్యనటువంటి రోజున, ఏ దీక్ష లేనటువంటి కాలంలో వాడుకునేటువంటి సబ్బు వేరన్నమాట. అంటే రెండు వేరువేరుగా ఉండాలి. ఎందుకంటే మనం గృహస్థు జీవనంలో ఉన్నాం కాబట్టి స్త్రీ పురుషులు అంటే భార్యాభర్తలు కలిసిన తర్వాత సబ్బు వాడుకుంటారు కాబట్టి మళ్ళీ ఇదే సబ్బుని మనము పూజ చేసుకునేటువంటి రోజున, మంత్రజపం స్తోత్రపారాయణం చేసుకునేటువంటి రోజున, దీక్షగా ఉన్న రోజున ఇదే సబ్బుని మళ్ళీ వాడకూడదు. దానికోసం సపరేట్గా ఇంకో పెట్టెలో ఇంకో సబ్బు పెట్టుకోండి. ఇది సపరేట్గా పెట్టుకోండి, వేరే ప్లేస్లో ఈ సబ్బు సపరేట్గా పెట్టుకోండి. అలాగే మనము సర్పు కూడా వేరువేరుగా పెట్టుకోవాలి. ఈ సర్ఫ్ అనేది మామూలు రోజుల్లో ఉతుక్కునేటువంటి బట్టల కోసం ఉపయోగించేటువంటి సర్ఫ్ అన్నమాట. అలాగే ఇందులో ఉన్నటువంటి సర్ఫ్ అనేది మనకు ఇందులో కూడా సర్ఫ్ పోసాను. ఇది కేవలం మడి బట్టలు, అంటే దేవత వస్త్రాలు ఉతకడానికి కానీ, లేదా మడి బట్టలు, మన మడి బట్టలు ఉంటాయి కదా, కండువ పంచ కానీ, లేకుంటే ఆడవాళ్ళు అయితే చీర కానీ, ఇట్లాంటి వస్త్రాలను ఉతుక్కోవడానికి ఈ సర్పుని వాడుకోవాలి. అంటే ఈ డబ్బాలో పోసిన సర్పుని వాడుకోవాలి. అంటే ఈ సర్పు కూడా వేరువేరుగా ఉంచుకోవాలి. ఇది మామూలు రోజుల్లో, అంటే మామూలుగా మనం ఏ దీక్ష లేకుండా, ఏ స్తోత్రపారాయణ మంత్రజపం చేసుకోకుండా ఉన్నటువంటి రోజున వాడుకునేటువంటి సర్పు అన్నమాట. ఇది కూడా సపరేట్గా వేరువేరుగా పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ చూస్తే ఇక్కడ ఇందులో ఉన్నటువంటి ఇది బాసన్ల సబ్బు అంటారు. ఈ బాసన్ల సబ్బుని కూడా వేరువేరుగా పెట్టుకోవాలి. ఇది కేవలము దేవత దేవతలకు సంబంధించిన అంటే కలశం కానీ, దీపెంతలు కానీ, అంటే ఇత్తడి, రాగి, కంచు పాత్రలు ఉంటాయి కదా, దేవత పూజలో ఉపయోగించేటువంటి పాత్రలు, వాటిని తోముకోవడానికి ఇందులో ఉన్నటువంటి అంటే సపరేట్గా పెట్టుకోవాలి. సపరేట్గా ఒక బాసన్ల సబ్బు అనేది పెట్టుకోవాలి. అంటే ఇందులో ఉన్న బాసన్ల సబ్బుతోటి మనము కేవలము దేవత పూజలో ఉపయోగించేటువంటి కలశము, దీపెంతలు వాటిని తోముకోవడానికి, అదేవిధంగా దీక్షగా ఉన్న రోజు, ఒక పొద్దున్న రోజు మనం తాగడానికి నీళ్లు పట్టుకుంటాం కదా, ఆ నీళ్లు పట్టుకోవడానికి ఉపయోగించేటువంటి పాత్రల్ని తోముకోవడానికి, అంటే మనం దీక్షగా ఒక పొద్దున్న రోజు వండుకునేటువంటి పాత్రల్ని తోముకోవడానికి కూడా ఈ ఇందులో ఉన్నటువంటి బాసన్ల సబ్బుని ఉపయోగించుకోవచ్చు. అలాగే మరి ఇందులో ఉన్నటువంటి దీన్ని సపరేట్గా పెట్టుకోవాలి. ఇది డైలీగా మనము కేవలం ఏ దీక్ష లేనటువంటి కాలంలో, ఏ ఒక పొద్దు లేని టైంలో మనం తోముకునేటువంటి బాసన్లు తోముకోవడానికి ఇందులో ఉన్నటువంటి అంటే సపరేట్గా పెట్టుకోవాలి. బాసన్ల సబ్బులు రెండు వేరువేరుగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి బాసన్ల సబ్బుతోని మనము నాన్ వెజ్ తిన్న రోజు ఆ వండిన పాత్రల్ని తోముకోవడానికి వాడుకుంటాం. కాబట్టి ఇదే నాన్ వెజ్ పాత్రల్ని తోమినటువంటి బాసన్ల సబ్బుతోటి మనము దేవత పాత్రల్ని అంటే కలశము, దీపెంతలు వాటిని తోమకూడదు అన్నమాట. అందుకని ఈ బాసన్ల సబ్బులు కూడా వేరువేరుగా పెట్టుకోవాలి.